Welcome to A P Akhilapaksham news. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి, వారి కుటుంబ సభ్యులకు, గుడపల్లి మండలం సంగనపల్లి పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన సంగనపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్ పాల్యం చిన్న వెంకటప్ప అలియాస్ బాబు. ఈయన సర్పంచ్గా రెండు పర్యాయాలు, ఎంపీటీసీగా, గుడపల్లి మండలం ఉపాధ్యక్షులుగా సేవలు అందించారు. శ్రీ స్వర్ణగిరి మల్లేశ్వర స్వామి దేవాలయం గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. శ్రీ శ్రీ స్వర్ణగిరి మల్లేశ్వరి స్వామి దేవాలయంకు మూడు కోట్ల ఎనభై లక్షల నిధులు మంజూరైనవి. ఇంకా నిధులు మంజూరైతే పర్యాటక ప్రాంతం చేయడానికి కృషి చేస్తాను అని తెలియజేస్తూ పలు కార్యక్రమాల గురించి పాల్యం చిన్న వెంకటప్ప ఆలియాస్ బాబు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సంగనపల్లి మాజీ సర్పంచ్ పి రమణప్ప, నూట ముప్పై తొమ్మిది బూత్ ఇన్ఛార్జ్ వెంకటరాజు వారి ఆర్ మనోహర్ రాజు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా కొణతాల పవన్ కళ్యాణ్ గారికి మరియు కలిచెర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారికి, గుడిపల్లి మండల ప్రజలకు మరియు సంగనపల్లి పంచాయతీ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుండి, అప్పుడు చిన్నోనిగా ఉన్నప్పటి నుంచి పార్టీకి పనిచేస్తున్నాను. దాన్ని బేస్ చేసుకొని నేను కార్యకర్తగా ఉండి తర్వాత నా కార్యకర్త ఉన్న విషయాన్ని అందరూ తెలుసుకొని, నేను చేసిన అభివృద్ధి పనులు, నేను చేసిన సహాయాలు తెలుసుకొని నాకు ఫస్ట్గా సర్పంచ్గా మా అమ్మగారికి సర్పంచ్గా ఇచ్చారు. తర్వాత రెండు పర్యాయాలు ఎంపీటీసీగా, అదేవిధంగా దాంతోపాటు వైస్ ఎంపీపీగా కూడా ఇచ్చినారు. ఆ కార్యక్రమంలో మేమున్న టైంలో మేమున్న టైంలో ఎక్కువ అభివృద్ధులు చేశాము. సీసీ రోడ్లు అయితేనేమి, చెరువులు లింక్ చెరువులు అయితేనేమి అనుసంధానం చేసి చెక్ డ్యాములు, మళ్ళా వన సంరక్షణ సమితి ద్వారా చెట్లు పెట్టడము, మళ్ళా వాటర్ షెడ్ ద్వారా చెట్లు పెట్టడము, ఎన్నో కార్యక్రమాలు చేసి నీటి నిలువలు నిలిచేదానికోసము అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాం. అందులో భాగంగానే ఆ అవన్నీ తెలుసుకొని మళ్ళీ నాకు ఇప్పుడు యూనిట్ ఇన్ఛార్జ్గా ఇచ్చినారు. యూనిట్గా ఇచ్చి మళ్ళీ మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్ద పట్టుకుంటకైతే రోడ్డు లేని పరిస్థితిలో రోడ్డు సీసీ రోడ్డు అయితే వేసాము. ఇంకా కొంచెం బాకీ ఉంది. అందులో భాగంగా ఒక ఒక అతను పట్టా ల్యాండ్ కాబట్టి అతను ఇవ్వలేని దానివల్ల పెద్దపర్తికుంటలో రోడ్డు సౌకర్యం లేకుండా కొంచెం కనీసం నూట యాభై మీటర్లు అట్లే పెండింగ్ ఉంది. అది పెద్దల దృష్టికి కూడా తీసుకుపోయాం. తీసుకుపోతే దాన్ని సాల్వ్ చేస్తామన్నారు. అదొక కార్యక్రమంగా మనము చేస్తే సంగనపల్లి పంచాయతీలో పెద్దపర్తికుంటకు రోడ్డు వేసిన వాళ్ళు అవుతాము. ఆ కనీసం పెద్దపర్తికుంటలో అయితే నైంటీ పర్సెంట్ తెలుగుదేశం కార్యకర్తలే ఉన్నారు కాబట్టి ఆ దీనికి మనం రోడ్ వేస్తే మన పెద్దలు తెలుసు తెలుసుకొని కల్చర్ శ్రీకాంత్ సార్ కానీ, పిఎస్ మునిరత్నం సార్ కానీ, మనోహర్ సార్ కానీ అనుకొని దాన్ని మనకు రోడ్ అయితే వేసేసినామంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తెలుగుదేశం వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ పని చేయాలి. అదే నెక్స్ట్ అయితే చిన్నపర్తికుంటకు కనీసం నలభై ఐదు యాభై సంవత్సరాలుగా రోడ్డు లేని పరిస్థితిలో మొన్న అయితే మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత దానికి రోడ్ వేయించి వాళ్ళతో ఒప్పించి రోడ్ వేయించి ఇప్పుడు ఆ ఊరైతే హండ్రెడ్ పర్సెంట్ అంటే నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశంగా ఉన్నారు కాబట్టి ఆ ఊరికి కూడా వేసేసినాము. అదేవిధంగా బోయినపల్లికి అయితే కొంచెం దేవుని మాన్యం అనేది ఉంది. ఆ దేవుని మాన్యంలో అందరూ దాన్ని ఎండోమెంట్లకు తెలియజేసి తెలియజేసినాము. దాని కన్నా ఒక ఒకటిన్నర కిలోమీటరు రోడ్డు వేసేస్తే బోయినపల్లికి కూడా రోడ్డు సమస్య అనేది ఉండదు. మిగతా అన్ని రోడ్లకు అన్ని ఊర్లకు రోడ్లు అయితే ఉన్నాయి. ఇంటి పక్కలోనే మల్లప్పకొండ దేవస్థానం ఉంది. మల్లప్పకొండ దేవస్థానంని పదిహేడు కోట్లతో ఇంతకుముందు గవర్నమెంట్ కాకుండా దాన్ని మన తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నప్పుడే మనం పదిహేడు కోట్లతో తార్ రోడ్డు వేయించి కనీసం ఐదారు కో ఐదారు అంటే ఎనభై ఐదు లక్షలతో గుడి నిర్మించడం జరిగింది. తర్వాత మన గవర్నమెంట్ లేని వెళ్ళిపోయినది. తర్వాత మన మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మళ్ళీ ఇప్పుడు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు గోపురంగా ఐదంతస్తుల గోపురము, మరియు నవగ్రహ మండపము, చుట్టూ కాంపౌండు ఇప్పుడు డెవలప్మెంట్కు జరిగినది. అది నన్నైతే పేపర్ యాడ్ కూడా ఇచ్చాము. దగ్గరలో టెండర్ కూడా పిలిచేదానికి ఆస్కారాలు ఉన్నాయి. టెండర్ పిలిచి ఆ గుడిని ఇంకా అభివృద్ధి చేయాలని, టూరిజం ప్లేస్గా చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. పీడీ గారు అయితే అదేవిధంగా చేయాలని పీడీ గారు కూడా సహ సహకరిస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు సహకరిస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన తెలుగుదేశం ఉంది కాబట్టి అన్నీ చేసుకునే దానికి ఆస్కారం ఉంది కాబట్టి తెలుగుదేశాన్ని ఇంకా నెక్స్ట్ వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మనము ఎన్నుకొని ముందుకు తీసుకోపోతే ఇంకా వచ్చే ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఆయన లేని లోటు ఈ లా లాస్ట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏమరు అనేది ప్రతి ఒక్క రైతుకు కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ తెలిసింది. అన్ని విధాలా చాలా కష్టాలు పెట్టినారు. అయితే కూడా ఓదర్చుకో ఓర్పు ఓర్పుతో మన గవర్నమెంట్ వస్తుంది, మనం చేసుకుందామనే ఓర్పుతో మనం ముందుకెళ్ళాము. ఈ ఐదు సంవత్సరాలు చేసిన నరకయాతన చాలా అనుభవించాం. కోర్టులో కేసులు కానీ ఇంకా వేరే విషయాలు కానీ ఏ పని కనీసం చిన్న పని కూడా లాస్ట్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేసుకునే పరిస్థితుల్లో లేకుండా పోయినది.
ఇంకా ఇప్పుడు వస్తే కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఆ రెవెన్యూ సమస్యలు తీర్చేస్తే హండ్రెడ్.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి, కడతల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నమన్న గారికి, మనోహర్ గారికి, అందరికీ మా సంగ గుడిపల్లి మండల ప్రజలకు, సంగనపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ
కొంచెం గట్టిగా.
అందరికీ మా హృదయపూర్వకంగా
శ్రీరామనవమి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ముఖ్యంగా రామారావు గారు ఉండే పార్టీ ఆవిష్కరణ నుంచి మేము పార్టీకి పనిచేస్తూ ఉన్నాము. అన్ని విధాలా ఆయన అండదండగా తోడు నీడగా ఉండి మేము పనిచేస్తూ ఉన్నాము. తొంభై రెండు తొంభై రెండులో సర్పంచ్గా పోటీ చేసి ముప్పై ఐదు ఓట్ల తేడాలో ఓడిపోయినాను. తిరిగా మళ్ళీ పార్టీ గుర్తించి పార్టీ అధ్యక్షునిగా, సంగనపల్లి పార్టీ అధ్యక్షునిగా ఒక ఆరు సంవత్సరాల సంగనపల్లి పార్టీ అధ్యక్షునిగా ఇచ్చినారు. దాన్ని కూడా ప్రజలకు మేము కలిసిమెలిసి న్యాయం చేస్తూ అనేక వాటర్ షెడ్ చైర్మన్గా ఇచ్చిన ఇచ్చినారు. అప్పుడు మేము ప్రజలకు కనీసము అన్ని సౌకర్యాలు అందరితో కలిసిమెలిసి అందరినీ ఇచ్చేసుకొని మేము మేము ముందుకు పోయినాము. కానీ చెక్ డ్యాములు కానీ చెక్ వాల్స్ కానీ ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడానే ఉండి వాళ్ళు ఏం చెప్పినా మేము అందరూ కలుసుకొని మేము పార్టీని ముందుకు తీసుకొని పోయినాము. రెండు వేల ఆరులో తిరిగి మళ్ళీ పోటీ చేసి గుడిపల్లి మండలంలోనే అత్యధిక మెజార్టీతో మేము తిరిగి వచ్చినాము. పద్దెనిమిది పంచాయతీల్లో అత్యధిక మెజార్టీతో మేమే వచ్చినాము. ఇప్పుడు పార్టీకి మేము కనీసము నలభై రెండు నలభై మూడు ఏళ్ళ నుంచి పార్టీకి చంద్రబాబు నాయుడు కూడా తిరుగులాడుకుంటూ ఆయన వస్తూ ఉంటే కనీసం అంటే పార్టీ ఎక్కడ మీటింగ్ పెట్టినా, పార్టీ ఎక్కడ ఇదైనా అక్కడ మేము అందరూ కలుసుకొని మేము ఐకమత్యంతో పార్టీని ముందుకు తీసుకుపోతూ ఉన్నాము. కానీ కనీసము చంద్రబాబు ఈ ఊర్లు కూడా ఎవరికైనా తెలియదు. ఆయన వచ్చినాకే పలానా ఊర్లు, పలానా ఇది కుప్పము, ఈ గుడిపల్లి, ఈ విలేజ్ అన్నీ కూడా ఆయన ఆయన ద్వారానే తెలిసింది. ఆయన వచ్చి మాకు అన్ని సౌకర్యాలు ఏ ఇబ్బందులు లేకుండా చేసినాడు. గత ప్రభుత్వంలో మాకు ఏమీ ఇంతవరకు కూడా ఒక సీసీ రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ మేము ఏ ఈ పక్క చూడలేదు. ఇప్పుడు కూడా మన సీసీ రోడ్లు కొద్దిగా ఇచ్చినారు, దాన్ని కూడా పూర్తి చేసినారు. తిరిగా మళ్ళీ ఇంకా కొంచెం కావాలా. తిరిగా అప్పుడులా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు బోర్లు కానీ తాగే నీళ్ళు కానీ అన్ని సౌకర్యాలు ప్రజలతో ఉండి పార్టీని ముందుకు నడిపించుకొని పోతూ ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీరు వచ్చారంటే నిజంగా చాలా సంతోషము. ఈ కుప్పం ముందు పరిస్థితిలో నేను దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పార్టీకి కష్టపడతా ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏ ఊరికి పోయినా అంత గుంతులు, సిమెంట్ రోడ్లు లేదు, ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఊరూరికి సిమెంట్ రోడ్లు, ఊరూరికి కుళాయిలు, కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ, తర్వాత వాటర్ ట్యాంకులు కానీ అన్నీ డెవలప్ చేశారు. దాన్ని చూసి అందరూ చంద్రబాబు నాయుడుకే ఓట్లు వేస్తూ వచ్చింది. తర్వాత కొంచెం పెండింగ్ పడిపోయింది, చంద్రబాబు నాయుడు కాదని చెప్పి జగన్ గెలిచిన తర్వాత కనీసం అంటే ఒక రోడ్డుకు పిడికి మన్ను కూడా వేయకుండా పా మన్ను కూడా వేయలేదు. వేయిన తర్వాత అది అట్లే ఉండిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఖాళీగా ఉండే స్థలాలు ఈది ఈది కొలిసి ఏ ఈదిలా ఏం కావాలా, ఇది నీళ్ళు కుళాయిలు కావాలా అన్నీ సర్వే చేసి అన్నీ బాగా డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళ ద్వారా అధికారుల దృష్టి తీసుకోకపోతే వాళ్ళంతా స్పందించి బాగా చేస్తాం, డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. కాబట్టి వాళ్ళు చేస్తే ఇంకా బాగా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని నేను ఆశిస్తాను. జై
చంద్రబాబు, జై
జై
తెలుగుదేశం,
తెలుగుదేశం,
తెలుగుదేశం, జై నారా
జై చంద్రబాబు నాయుడు,
జై చంద్ర.
చంద్రబాబు నాయుడు, జై లోకేష్ నాయుడు.
జై లోకేష్ నాయుడు. లోకేష్ నాయుడు.